హాయ్ అండి, ఇది మా లక్కు అండి. నా అందరికీ షూట్ చేయమని ఇస్తే తను ఒక వీడియో తయారు చేసిందండి.
హాయ్ చెప్పు.
చూసావా, తక్కువలో అవ్వాల్సింది.
హాయ్ చెప్పు.
అంత అయిందే.
చరక హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. హాయ్ చెప్పు. హాయ్ చెప్పవే.
ఇంకా అక్కడ ఉన్నారు వాళ్ళు కూడా. ఫోన్ చూస్తుంది, ఈడు ఉన్నాడు కానీ వచ్చేస్తే ఈడు వచ్చేసాడు అనుకోవాలి.
అందరూ హాయ్ చెప్పండి. హాయ్ చెప్పండి అందరూ. నానమ్మ, నువ్వు కూడా హాయ్ చెప్పు.
అందరికీ షూట్ చేస్తుందేమో అనుకున్నాను, కానీ వీడియో చూస్తూ వాయిస్ ఇచ్చేసిందండి. చాలా క్యూట్గా, చాలా ముద్దుగా మాట్లాడేసింది. నాకు చాలా బాగా నచ్చిందండి. పెద్దమ్మ ఇది మన Rani Talks ఛానల్లో పెట్టు ఈ వీడియో అని చెప్పిందండి. నిజంగానే చూస్తే చాలా బాగుందండి, చాలా బాగా నచ్చింది.
సో ఇతను మా తమ్ముడు, థర్డ్ క్లాస్, ఇంత పెద్ద ఎక్కుతున్నాడు. సో చూడండి ఎంత బాగా ఎక్కుతున్నాడు. నేను కూడా ఎక్కాను ఒకసారి, బట్ ఇప్పుడు లెహంగా వేసుకుని ఉన్నాను. సో అవ్వదు. ఇదంతా ట్రీస్. అక్కడ ఉన్నాడు మా తమ్ముడు. సో అక్కడ దాకా ఎక్కేసాడు. సో ఇప్పుడు చూద్దామా మళ్ళీ కిందకి వచ్చేది. సో అట్లా అండి, చాలా ఈజీ కొండ ఇది ఎక్కడం చాలా ఈజీ కొండ మీద. ఇక్కడ మా పెద్దమ్మ, మా పెద్దమ్మ, మా నాన్నమ్మ, మా రాణి పెద్దమ్మ అని ఉంటారు కదా, రాణి వాళ్ళు కూడా ఎక్కుతానికి ట్రై చేస్తున్నారు. మా చెల్లెలు, మా అందరూ వెళ్తున్నారు. అక్కడ మా తమ్ముడు ఉన్నారు. సో ప్లీజ్ అందరూ రాణి టాక్స్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్లో కొట్టేయండి. నెక్స్ట్ టైం నేను ఎక్కినప్పుడు చూపిస్తాను వీడియో అంట ఎక్కుతాను కదా అప్పుడు. సో ఇప్పుడు చూడండి, వాడు వచ్చేసాడు కిందకి. శశాంత్, హాయ్ చెప్పు. సో వాడికి స్పైడర్ మ్యాన్స్ అంటే ఇష్టం, ప్రతి స్పైడర్ మ్యాన్ స్పైడర్ మ్యాన్ అంటూ ఉంటాడు. సో అదిగోండి, మళ్ళీ ఎక్కడానికి వెళ్తున్నాడు. అది చూడండి, మళ్ళీ ఎక్కుతున్నాడు. యా శ్రీధర్, ఒకసారి ఎక్కి కిందకి దిగే. అదిగోండి, అక్కడ ఉన్నాడు. సో ఇదిగోండి, అక్కడ ఎక్కుతున్నాడు. నెక్స్ట్ టైం ఈవినింగ్ నేను ఎక్కుతాను, డ్రెస్ వేసుకుంటాను కదా ఫ్రాక్. రేపు ఎక్కి చూపిస్తాను మీకు, అంతా చూసుకోండి. హాయ్ చెప్పు శశాంత్. చూడండి, మీకోసం ఎంత గౌరవంగా ఉన్నాడు. Thank you.